అందరికీ నమస్కారం. మీ మిరప పంటలో మొదటి దఫా ఎరువులు వేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. కొత్తగా మిరపను సాగు చేస్తున్న వారు, ఇదివరకు మిరపను సాగు చేసిన వారు ఎవరైనా ఇప్పుడు నేను చెప్పబోయే ఎరువులను వేసుకున్నట్లయితే మీ మిరప పంట ఆరోగ్యంగా రావడం మొదలవుతుంది. మీ మిరప పంటకు ఒక పునాది లాంటిది ఎరువుల యాజమాన్యం. అయితే మొదటి దఫా ఎరువులను ఏవి వేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మిరపలో మీరు మొదటి దఫా ఎరువులు వేయాలనుకున్నప్పుడు ముందుగా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 20-20-0-13 ఎకరానికి 50 కేజీలు, అలాగే నీమ్ కేక్ వేపపిండి ఎకరానికి 40 కేజీలు, కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ ఉదాహరణకు స్పిక్ కంపెనీ వారి కీర్తి, ఇందులో కాల్షియము మెగ్నీషియము సల్ఫర్ ఉంటుంది. అలాగే ఈ ఎరువుతో పాటు మీకు ఇమారా ఎకరానికి 4 కేజీలు, ఇందులో పిప్రోనిల్, జింక్, సల్ఫర్ ఈ మూడు కలిపి ఉంటాయి. 20-20-0-13 ఎన్పికే ఎరువు, నైట్రోజన్ 20%, 20% ఫాస్ఫరస్, 0% పొటాష్, సల్ఫర్ 13% ఉంటుంది. మొక్కలు బలంగా రావడానికి ఈ ఎరువు ఉపయోగపడుతుంది. అలాగే నీమ్ కేక్ ఎకరానికి 40 కేజీలు వేపపిండి మిరప పంటలో వేయడం ద్వారా నల్లతామర పెట్టినటువంటి గుడ్లు వృద్ధి చెందకుండా చేస్తుంది మరియు వేరు పురుగును నియంత్రిస్తూ మొక్కలు చనిపోకుండా చూస్తుంది. మూడవ ఎరువుగా మనము సిఎంఎస్ కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ ఉన్నటువంటి స్పిక్ కంపెనీ వారిది కీర్తి అనే ఫర్టిలైజర్ గురించి చెప్పడం జరిగింది. ఇందులో కాల్షియము, మెగ్నీషియము, సల్ఫరు ఉండడం ద్వారా మొక్కల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది పక్కు కొమ్మలు ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ ఈ మందునైనా మీరు వేసుకోవచ్చు. ఇది 50 కేజీల బ్యాగు 650 నుంచి 700 రూపాయల దాకా మార్కెట్లో దొరుకుతుంది. లేదు అంటే ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి సల్ఫర్ మిల్స్ కంపెనీ వారిది ఇమారా ఎకరానికి 4 కేజీలు. ఇది దాదాపుగా మీరు 1400 నుంచి 1450 రూపాయల దాకా పడుతుంది. ఇందులో పిప్రోనిల్ అలాగే జింక్, సల్ఫర్ ఉండడం ద్వారా మొక్కల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతూ వేరు పురుగును నియంత్రిస్తూ తామర పురుగులు రాకుండా చేస్తూ మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి, పక్కు కొమ్మలు ఎక్కువగా రావడానికి ఈ ఇమారా ఉపయోగపడుతుంది. సిఎంఎస్ అలాగే ఇమారాలో ఏదో ఒకటి మీరు మీ డబ్బు ఉన్నటువంటి సందర్భంలో ఇమారా లేదా తక్కువ డబ్బు ఖర్చు చేసే రైతులకు సిఎంఎస్ ఉపయోగపడుతుంది. మొక్క ఆరోగ్యంగా పెరగడానికి, పక్క కొమ్మలు ఎక్కువగా రావడానికి సిఎంఎస్ అలాగే ఇమారా ఉపయోగపడుతుంది. కొంతమంది రైతులు యూరియా వేసుకోవాలి అని అడుగుతా ఉన్నారు. యూరియా ప్రత్యేకంగా వేయనవసరం లేదు. ఎన్పికే ఎరువులలో యూరియా అనగా ఎన్ నత్రజని మిశ్రమం కలిగి ఉంటుంది కాబట్టి వేయనవసరం లేదు. మోతాదుకు మించి వేసినా కూడా దోమ ఎక్కువగా వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు మొదటి దఫా ఎరువులు ఏమి వేయాలో తెలుసుకున్నారు కదా. అలాగే డ్రిప్ ఉన్నటువంటి రైతులు అయితే హ్యూమిక్ యాసిడ్ ఎకరానికి 1 లీటరు, ఇందులో హ్యూమిక్తో పాటు ఫల్విక్ అలాగే అమోనియా యాసిడ్స్ ఉన్నటువంటి మిశ్రమాలను తీసుకోండి. ఎకరానికి 1 లీటర్ చొప్పున డ్రిప్ ద్వారా వదలండి. డ్రిప్ ఉన్నటువంటి రైతు సోదరులు ఒక వారం తరువాత 12-61-0 డ్రిప్ ద్వారా ఎకరానికి 3 కేజీల చొప్పున వదులుతూ ఉండండి. అలాగే ఫార్ములా 4 మిశ్రమాన్ని మొక్కలపై స్ప్రే చేయండి. ఇదండి మొదటి దఫా ఎరువుల వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. తదుపరి వీడియో మీకు ఏ విధమైనటువంటి మందుల మీద కానీ అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేసినట్లయితే వాటికి సంబంధించిన వీడియో మీకు తీయడం జరుగుతుంది. Thank you.